సభాయే నమః. శ్రీ ఉభయ జగద్గురు శృంగేరి జగద్గురువుల పాదపద్మాలకు నమస్కరిస్తూ చతురామ్నాయ పీఠాలను ఏర్పాటు చేసి జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారే. దానికి సంబంధించినటువంటి మూడు గ్రంథాల వరకు తీసుకురాగలిగా మొత్తం నలభై మూడు గ్రంథాలు ఉన్నాయి వీటి మీద. ఇది శృంగేరి శారదాపీఠం ప్రింట్ చేసినటువంటి పుస్తకం. స్వామివారు ఇటీవలే భారతీతీర్థ మహాస్వామివారు దీన్ని ఆవిష్కరించారు మళ్ళీ కూర్పులో. ప్రాచార్య శలాక రఘునాథ శర్మ గారు దీన్ని పండిత పరిష్కృతం చేశారు. వెంపరాల వారి గ్రంథం ఇది. వెంపరాల సూర్యనారాయణ శాస్త్రి గారు రచించింది, బహుప్రాచీన గ్రంథం. దీంట్లో ఈ విషయం ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఉన్నది సుస్పష్టంగా. ఆ తర్వాత శంకరావతార చరితము ఎర్రాప్రగడ వెంకట సూర్యనారాయణమూర్తి గారు తిరుమల తిరుపతి దేవస్థానం పక్షాన ఇది వచ్చింది. ఇది అనేక ముద్రలు జరుగుతూ వస్తున్నాయి. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులో సాధన గ్రంథ మండలి వారిది తెనాలి శ్రీమత్ శ్రీమత్ శంకర భగవత్పాద చరిత్ర, చాలా సుస్పష్టమైన గ్రంథము. ఈ మూడు పుస్తకాలు కనుక మన దగ్గర ఉంటే ఇప్పుడు శంకరాచార్యుల వారు చేశారా చతురామ్నాయ పీఠాలను ఏర్పాటు చేసింది శంకరాచార్యులు వారేను అని దాంట్లో సుస్పష్టంగా చెప్పారు. మొత్తం శంకరాచార్య స్వామి వారికి సంబంధించిన గ్రంథాలు నలభై మూడు మనకు లభ్యమవుతున్నాయి. అలాగే ఇంతవరకు మనకు లభ్యమైన గ్రంథాలలో నూట యాభై మూడు గ్రంథాలు శంకరాచార్య స్వామి వారి రచనలుగా మనకి రాయబడి ఉన్నాయి. ఈ విషయాన్ని ప్రాచీన ప్రతి శంకర స్మృతి తెలియజేస్తోంది. ప్రాచ్య లిఖిత పుస్తక భాండాగారము త్రివేంద్రం కేరళ అక్కడ ఉన్నది. దాని నుంచి ఈ విషయాలన్నీ కూడా మనకి ఈ గ్రంథంలో చాలా సుస్పష్టంగా ఉన్నాయి. స్వామివారు రచించిన ఉపదేశ గ్రంథాలు యాభై ఆరు, అలాగే స్తోత్రములు డెబ్భై రెండు, భాష్య గ్రంథాలు పదకొండు. ఈ ఉపదేశ గ్రంథాలలో ముప్పై ఎనిమిదవ గ్రంథము ఉపదేశ గ్రంథము మఠామ్నాయం, సాక్షాత్తు స్వామివారి యొక్క రచన, భాష, శైలి, వృత్తము, ఆ కాలము యొక్క లక్షణాలు అవన్నీ కూడా దాంట్లో మనకి తెలుస్తాయి. అయితే ఆయన రాసిందేను అని చెప్పటానికి చాలా ప్రమాణాలు దాంట్లో ఉన్నాయి. మఠామ్నాయము ముప్పై ఎనిమిదవ గ్రంథం.
ఎన్నిట్లో? యాభై ఆరులో. ఎలా ముప్పై ఎనిమిది అని మీరు ఎలా చెప్తారు అంటే అకారాదిగా చూస్తే ముప్పై ఎనిమిది, అది కూడా దీంట్లో సుస్పష్టంగా మనకి ఉన్నది. శంకరాచార్య గతాబ్దాలు పన్నెండు వందల ముప్పై ఆరు ముప్పై ఏడు శృంగేరి సాంప్రదాయాన్ని అనుసరించి వారి యొక్క జాతక చక్రాన్ని కూడా అనుసరించి పన్నెండవ ఆచార్యుల వారు శ్రీ విద్యారణ్యస్వామి వారు. ఈ విద్యారణ్యస్వామి వారు రాసిన శంకర విజయాన్ని శృంగేరి ముద్రించినటువంటి ఆ ప్రతిలో నుండి నేను ఒక శ్లోకాన్ని తీసుకున్నాను. పదహారవ అధ్యాయము తొంభై మూడో శ్లోకం. అది ఇతివృత్తం ఏంటయ్యా అంటే, ఆదిశంకరాచార్యుల వారు కాశ్మీర దేశంలోని సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించిన తరువాత వస్తున్నటువంటి శ్లోకం. ఇతి ముని అతి తుష్టో అధుష్య సర్వజ్ఞపీఠం నిజమత గురుతాయై నో పునర్మానహేతో కతిచన వినివేశ్యాధ్య ఋష్యశృంగాశ్రమాదౌ మునిరథ బదరీం సంప్రాప కైశ్చిత్ స్వశిష్యై అని చెప్పారు. ఏం చెబుతున్నారంటే, ఇది ముని అతితుష్ట సర్వజ్ఞపీఠం అధుష్య ఇది ఈ విధముగా ముని ముని అయిన శంకరాచార్యుల వారు అతితుష్ట మిక్కిలి సంతుష్టులై సర్వజ్ఞపీఠం అధుష్య సర్వజ్ఞపీఠాన్ని అధిష్ఠించారు. నిజమత గురుతాయై తన అద్వైత మతము యొక్క గొప్పతనాన్ని అనగా శ్రేష్టతను చాటుటకు మాత్రమే. నహ పునర్మాన హేతో, ఇక్కడ నిషేధ వాక్యాన్ని నిషేధ సూత్రాన్ని వినియోగించారు. పునర్మాన హేతో నా నో పునర్మాన హేతో, సొంత కీర్తి ప్రతిష్టల కోసం ఆయన అధిరోహించలేదుట, కేవలం జ్ఞాన వ్యాప్తి కోసమే అక్కడ అధిరోహించారు. తర్వాత ఏం చెబుతున్నారు, ఇక్కడే గుర్తుపెట్టుకోవాలి, రెండో పాదంలో ఉంది. కతిచన వినివేశ్య అథ ఋష్య శృంగాశ్రమాదౌ, ఇక్కడ ఉన్నదండి ఉన్నదంతా. అథ తర్వాత ఋష్యశృంగాశ్రమాదౌ ముని కతిచన వినివేశ్య, ఋష్యశృంగాశ్రమాదౌ ఋష్య శృంగేరి అంటే ఋష్యశృంగ ఆశ్రమం అంటే శృంగేరి మొదలైన క్షేత్రాలలో ముని ఆ శంకరాచార్యుల వారు కతిచన కొంతమంది శిష్యులను వినివేశ్య అక్కడ వాళ్ళని ప్రతిష్ఠింపజేశారు. ఆ తర్వాత ముని అథ కైశ్చిత్ స్వశిష్యై బదరీం సహా ప్రాప, ఆ ముని తర్వాత కొంతమంది తన శిష్యులతో కలిసి, ముని అంటే ఇక్కడ శంకరాచార్యుల వారు, బదరికాశ్రమాన్ని సంప్ర సహా ప్రాప ఆయన చేరుకున్నారు. ఇదండి మనకి శంకర విజయంలో చదివితే నేను దీన్ని శృంగేరికి వెళ్ళే వెళ్ళేటప్పుడు అక్కడ పరీక్షార్థమే వెళ్ళేటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇవన్నీ అసలు మామూలుగా చదివి పెట్టుకున్నా, ఇప్పుడు ఉపయోగిస్తుందని నాకు రాలే. వీటిని చెప్పే అవకాశం ఇప్పుడు వచ్చింది. చాలా విషయాలు రాసుకున్నా. అందులో పొద్దున అన్నగారు దర్శనం శర్మ గారు ఫోన్ చేయంగానే దీని మీద చక్కగా మన దగ్గర కావాల్సినంత ఉంది, ఇదే కాదు పది రోజులు చెప్పమన్నా చెబుతాం దీని మీద. ఇలా చాలా ఉన్నాయి. అందులో ఇంకా మనం స్వామివారి గ్రంథంలోకి వెళ్ళిపోదాం. ఇప్పటివరకు ఏంటి, శంకర విజయంలోకి వెళ్ళాం. నలభై మూడు శంకర విజయాలు శంకరాచార్య స్వామి వారి చరిత్రను చెప్పేవి. అందులో ఇప్పుడు ఒకటి ప్రమాణంగా ఒకటి చూసాం, మాధవ శంకర విజయంలోంచి చూసాం. ఇప్పుడు డైరెక్ట్గా ఉపదేశ గ్రంథములలో అకారాదిగా ముప్పై ఎనిమిదవ గ్రంథం మఠామ్నాయం చెబుతున్న విషయాన్ని చూద్దాం. శ్రీమఠం తత్ర నిర్మాయ విద్యాపీఠమచీక్లపతు చతుర్ష్వేకం వావదోకం సురేశాచార్యమగ్రిమం బ్రహ్మ విద్యాపరిష్టం తం తత్పీఠే వినివేశ్య సహ అంగిత్యపద సురేశార్య ఇత్థం సురేశార్యం ఇత్థం దేశిక పుంగవః. ఇక్కడ ఆ స్వామివారు శృంగేరిలో సురేశ్వరాచార్యుల వారిని అక్కడ ఆస్థాన అంటే ఆచార్యులుగా పెట్టినటువంటి విషయాన్ని ఈ శ్లోకం తెలియజేస్తుంది. తర్వాత సంప్రదాయాన్ దశైవైతాన్ శిష్యేష్వా శిష్యేష్వారచయ స్వతః తీర్థ ఆశ్రమ వన అరణ్య గిరి పర్వత సాగరాః సరస్వతీ భారతీ చ పురీ ఇతి ఏతే దశైవ హి శివాత్ క్రమాత్ సమాయాత చంద్రమౌళీశ్వరం పరం. ఈ అధికారం ఎవరికి ఉంటుందండి? ఒక సన్యాసిగా అతనికి పేరు పెట్టి ఆశ్రమ స్వీకారాన్ని ఇచ్చి ఇలాగే చెయ్యాలి, ఇలా ఉండాలి, దశ విధమైనటువంటి ఈ సన్యాస ఆశ్రమ నామాలను విధించే శక్తి ఆయనకే ఉన్నది. అది ఆయనే రాస్తున్న అపర సరస్వతి కాబట్టి ఆయనే రాస్తున్నారు ఈ యొక్క శ్లోకాన్ని. ఆయన చెప్పారు ఈ విధంగా ఉండాలి. శ్రీ గురు శంకరాచార్య కరుణా సాగరో హరః ఇత్థం కలియుగే శుద్ధ అద్వైతం శుద్ధాద్వైతం సంస్థాప్య యత్నతః. ఆయన సంస్థాపన చేయబోతూ సన్యాసధర్మమమలం యోగినామపి దుర్లభం ఉపదిశ్య సురేశాది స్వశిష్యాణం మహాదరాత్ అని చెప్పి ఇక్కడుందండి. ఇప్పుడు వారు చెప్పారు కదా, బదరీ క్షేత్రాన్ని ఎవరు చేయలేదు, అదంతా కూడా వేరే అని చెప్పారు కదా. బదర్యాగమనం పశ్చాత్ తత్రైకం మఠ నిర్మితం త్రోటకాచార్య నామానం శిష్యం సంస్థాప్య యత్నతః. ఎంత స్పష్టంగా చెప్పారు చూడండి. ఇక్కడ ఆయన అక్కడి నుంచి బయలుదేరి, ఎక్కడ శృంగేరి నుంచి బయలుదేరి అక్కడ సురేశ్వరాచార్యుల వారిని ప్రతిష్ఠ చేసి ఆచార్యుడిగా అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? బదరికి వెళ్ళి తత్ర ఏకం మఠం నిర్మితం. సుస్పష్టమండి. మఠామ్నాయం, మఠామ్నాయ శాసనం, మఠామ్నాయ సేతు, మఠామ్నాయ మందారం, ఇంకా ఎన్ని పదాలైనా పెట్టండి, దేని చుట్టూనే పదాలు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే శంకర భగవత్పాదాల వారి యొక్క రచన మఠాశ్చత్వార ఆచార్యాః చత్వారశ్చ దురంధరాః, సామాన్యులు పెట్టలేదులేండి, దురంధరులు పెడుతున్నారు. సంప్రదాయాశ్చ చత్వార ఏషా ధర్మ వ్యవస్థితి. ఎన్నిసార్లు వస్తుందో చూడండి ఈ మఠము, చత్వారము, ఈ పదాలు. అస్మత్ పీఠే సమారూఢ పరివ్రాట్ ఉక్తలక్షణ అహమేవేతి విజ్ఞేయో యస్య దేవ ఇతి శృతే. ఎక్కడైతే ఎవరినైతే పెడతామో వారు నన్నులాగానే భావించండి, నన్ను ఎలా గౌరవిస్తున్నారో అలాగే మీరు గుర్తించండి అని చెబుతున్నారు. యూయం చతుర్దిక్షు మఠే మఠేషు లింగై సాకం వసంతి ఇతి ఉపదిశ్య హర్షాత్. చాలా స్పష్టమండి, నేను ఎక్కువ వ్యాఖ్యానం చేయటం లేదు. చతుర్దిక్షు మఠేషు యూయం లింగై సాకం లింగై సాకం వసంతి వసంత్విత్యుపదిశ్య హర్షాత్. ఆయన చాలా చెప్పారు, ఇంకా చెప్పారు, ఇంకా ఎలా చేస్తున్నానో చెబుతున్నారు ఆయన. ఆయన యొక్క ప్రణాళిక ఇదంతా సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించిన తర్వాత, ఎందుకంటే ఆయన సర్వజ్ఞుడు అయ్యాడు అని ప్రపంచానికి తెలిసిన తర్వాత, సాక్షాత్తు శారదామాత ఆవిడే చెప్పిన తర్వాత, పుష్పవర్షం కురిసిన తర్వాత ఆయన బయలుదేరి బదరికాశ్రమానికి వెళుతూ, ఇందాక మనం చెప్పుకున్నాం, బదరికాశ్రమానికి వెళుతూ శృంగేరి మొదలగు నాలుగు పీఠాల్లో శిష్యుల్ని వినియోగించారని చెబుతూ దాన్ని మఠామ్నాయంలో చెబుతున్నారు. ప్రథమ పశ్చిమాయ పశ్చిమాయ పశ్చిమామ్నాయ ప్రథమ పశ్చిమామ్నాయ శారదామఠ ఉచ్యతే. మొదటి పీఠం పేరు శారదాపీఠం, అది పశ్చిమామ్నాయం. ద్వారకాఖ్యం హి క్షేత్రం స్యాత్ దేవ సిద్ధేశ్వర చెప్పారు. ద్వారకాఖ్యం హి క్షేత్రం, అది ద్వారకా క్షేత్రం. ప్రథమ పశ్చిమ ఆమ్నాయ శారదాపీఠ మఠ ఉచ్యతే, శారదామఠ ఉచ్యతే. సుస్పష్టం కదండి. ఇంకా రెండో చెబుతున్నాం, స్మృత భద్రకాళీతు దేవి స్యాద హస్తామలక దేశిక. ఎవరిని పెట్టారు? దురంధర అన్నారు కదా, సమస్త ప్రఖ్యాతిగాంచినటువంటి హస్తామలకుణ్ణి పెట్టారు అక్కడ. పూర్వామ్నాయో ద్వితీయ స్యాత్ గోవర్ధన మఠ స్మృత. అక్కడ చెప్పారు పురుషోత్తమంతు క్షేత్రం స్యాత్ జగన్నాథోస్య దేవత.
స్యాత్ ఆచార్య పద్మపాదక విమలాఖ్యాహి దేవి. అక్కడ విమలాదేవి, అక్కడేమో కాళి, ఇక్కడేమో విమల. ఆచార్యుడు ఎవరండి? పద్మపాదాచార్యుల వారు. అత్యంత ప్రసిద్ధమైనటువంటి స్వామివారి శిష్యుల్లో సుప్రతిష్ఠితమైనటువంటి వ్యక్తి. మనకి ఇక్కడ జగన్నాథ స్వామి యొక్క క్షేత్రమైన పూరిలో ఉన్నారు. ఇక్కడ మూడో చెబుతున్నారు, తృతీయస్తుత్తరామ్నాయో జ్యోతిర్నామ మఠో భవేత్ శ్రీమఠశ్చేతి వా తస్య నామాంతరముదీరితం. శ్రీమఠం అని కూడా పేరుందిట దానికి. స్వామివారు చెప్పారు తృతీయ జ్యోతిర్మ జ్యోతిర్నామ మఠో భవేత్. చాలా సుస్పష్టం. ఇక్కడ చెప్పారు పూర్ణగిరీచ దేవీ స్యాత్ ఆచార్యస్త్రోటక స్మృత. ఆచార్యక తోటక స్మృత. త్రోటకాచార్యుల వారిని పెట్టారు. జ్యోతిర్మఠ వశాదేశాత్ వశాదేశ ఉదీచి దిగవస్థితాః. చాలా సుస్పష్టంగా చెబుతున్నారు. నాలుగవది అసలైనది తస్య యజురే వశిరః అని చెబుతుంది. మన దక్షిణ భారతదేశానికి చాలా సుప్రసిద్ధమైనటువంటి యజుర్వేద పీఠము, మంత్రపీఠము, శాస్త్రపీఠము. స్వరము చెప్పాలంటే భారతీతీర్థస్వామి వారి ముందే చెప్పాలి. మా గురుగారు అన్నారు ఒకసారి, విష్ణుభట్ల సత్యనారాయణ ఘనపాఠి గారు, స్వామివారి ముందు తడబాటు లేకుండా తత్తరపాటు లేకుండా పానస్ చెబితే వాడయా పండితుడు అన్నారు. ఆయన ఘనపాటి పదహారవ సంవత్సరంలో సలక్షణ ఘనపాటి ఎక్కడ కాశీలో వారు అన్నారు, గురువుగారు ఏదో పాఠం చెబుతున్నారు, ఇక్కడక్కడ చెప్పటం కాదు, భారతీతీర్థ గారు నొసళ్ళు ముడివేయకుండా ఇలా అనకుండా అలా అనకుండా ఆయన ప్రశాంతంగా ఆయన ముందు నత్తి లేకుండా ఘనపనస చెబితే, ఆయన అడిగిన పనస చెబితే వాడయ్యా పండితుడు. ఎందుకు గురుగారు అన్న దక్షిణామ్నాయ పీఠమయ్యా శంకర భగవత్పాదుల పాదాచార్యుల వారు సాక్షాత్ అక్కడ సురేశ్వరాచార్యుల వారు ఉన్నటువంటి మహాపీఠం అది. అలాగే విద్యాశంకర స్వామి వారు ఉన్నటువంటిది, విద్యారణ్య స్వామి వారు ఉన్నటువంటి మహాపీఠము నాలుగవది. తురీయో దక్షిణస్యాంచ శృంగేర్యాం శారదామఠ. చూడండి, శారదా శబ్దం రెండింటికే ఉంది, ప్రథమ పీఠానికి నాలుగో పీఠ, ఈ నాలుగో పీఠానికి. మనకి పరిక్రమణలో దక్షిణం నుంచి మనం కనుక సవ్యంగా చూస్తే దక్షిణం, పశ్చిమం, ఉత్తరం, తూర్పు ఇలా వస్తుంది మనకి. అలాగే ఇక్కడ స్వామివారు జన్మించిన అదే దక్షిణ భారతదేశం, అక్కడ చెబుతున్నారు తురీయో దక్షిణస్యాంచ శృంగేర్యాం శారదామఠ మహ మలహానికరం లింగం విభాండక సుపూజితం.
యత్రాస్తే ఋష్యశృంగస్య మహర్షే మహర్షే ఆశ్రమో మహాన్ వరాహో దేవతా తత్ర రామక్షేత్రం ఉదాహృతం. తిరుమలలో ఎలాగైతే వరాహక్షేత్రమో ఇక్కడ కూడా వరాహక్షేత్రం. తీర్థంచ శృంగ తుంగభద్రాఖ్యం శక్తి శ్రీ శారదేతి చ ఆచార్యస్తత్ర చైతన్యం బ్రహ్మచారీతి విశ్రుతః వార్తికాది బ్రహ్మ విద్యాకర్తాయో మునిపూజితః సురేశ్వరాచార్య ఇతి సాక్షాత్ బ్రహ్మ అవతారకః. ఎంత వాక్యం చూడండి. అంటే ఇంత అన్ని శ్లోకాలు చదవట్లా, అవసరం అవసరార్థమై ఒక ఎనభై శ్లోకాల దాకా రాసుకొచ్చా కాబట్టి ఇక్కడ కుదరదు కాబట్టి నా ఫేస్బుక్లో అన్ని శ్లోకాలన్నీ అప్లోడ్ చేస్తా రాత్రికి, అక్కడ చూడండి. ఇక్కడ ఇది విషయము ముగిస్తున్నా. మర్యాదైషా సువిజ్ఞేయ ఈ పదం గుర్తుపెట్టుకోవాలండి. శంకరాచార్య స్వామి వారు కలియుగ ప్రభావాన్ని ముందుగానే దృష్టి పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని మర్యాదైషా సువిజ్ఞేయ చతుర్మఠ విధాయని తాం ఏతాం సముపాశ్రిత్య ఆచార్యా సుప్రతి సంప్రతిష్ఠితా అన్నారు. ఇటువంటి ఉక్తాశ్చత్వార ఆమ్నాయ యతీనాంచ పృథక్ పృథగుతే సర్వే చతురాచార్యా వినియోగేన యథాక్రమం. ఈ విధంగా చతుష్పీఠాధిగానాం సత్తాం ప్రయుజ్యాంచ పృథక్ పృథక్ ఇటువంటి అనేక శ్లోకాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ శృంగేరి వారి యొక్క మహా అనుశాసనంలో తాళపత్రంలో ప్రాచీన గ్రంథంలో శంకర భగవత్పాదుల వారు రాసినటువంటి తాళపత్రంలో శృంగేరిలో ఉన్నటువంటి లైబ్రరీలో ఉన్నటువంటి శ్లోకాన్ని ఒకటి చదువుతాను, అది లోకానికి తెలియాలి. అక్కడ ఏం చదువుతున్నారంటే శారదామఠ ఆచార్య ఆశ్రమాఖ్యో బహూత్తమ గోవర్ధనస్య విజ్ఞేయో అరణ్యనామా విచక్షణ జ్యోతిర్మఠస్య సతతం పర్వతాఖ్యో నిగద్యతే శృంగవేర మఠే నిత్యం భారతీ బహుభావనః నిర్ణయో అసౌ సువిజ్ఞేయశ్చతుష్పీఠాధికారిణా నాత్ర వ్యత్యయ ఆదేయ కదాచిదపి శీలనా మఠాశ్చత్వార ఆచార్యాః అని చెప్పారు. కృతే విశ్వగురు బ్రహ్మ త్రేతాయాం కృతే విశ్వగురుర్బ్రహ్మ త్రేతాయాం ఋషిసత్తమః ద్వాపరే వ్యాస ఏవ స్యాత్ కలౌ అత్ర భవామ్యహం. కలియుగంలో నేనేనయ్యా ఆచార్యుణ్ణి అని స్వయంగా చెప్పినటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క సూక్తిని అనుసరిస్తూ మఠామ్నాయాన్ని ఆధారం చేసుకొని నాలుగు పీఠాలని తానే స్వయంగా పెట్టి దురంధరులైనటువంటి తన శిష్య వర్గంలోని వారిని ఆదేశిస్తూ ఆయన బదరికాశ్రమానికి వెళుతున్నట్టుగా చెబుతున్నటువంటి ఈ విషయాలని ఈ గ్రంథాలలో ఉన్నాయి. ఇవన్నీ లభ్యమవుతున్నాయి.
ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా దర్శనం శర్మ గారు, అలాగే ఎంవీఆర్ శాస్త్రి గారు, వారి ముందు మాట్లాడటం అంటే స్వామివారి ముందు మాట్లాడినట్టే, అలాగే మా చింతపల్లి వారి ముందు మాట్లాడటం అంటే కంచి స్వామి వారి ముందు మాట్లాడినట్టే, మళ్ళీ మల్లాది వారి ముందు మాట్లాడితే ఆయనతో ఆయన ముందు మాట్లాడినట్టే, శృంగేరి స్వామివారు, మా అనంతలక్ష్మి అక్కయ్య గారు, మా ఇంకా పంచాంగం వారు, అవధానులు గారు, మేడూరు వారు, కొండూరు వారు, మన పుష్పగిరి వారు ఎందరో ఉన్నారు.
భారతీయ శృంగేరి స్వామి మేడూరి వారు మేడూరి వారు.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ స్వస్తి.